సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. సర్వసంసార దుఃఖానాం తృష్ణైకా దీర్ఘ దుఃఖదా అంతఃపురస్థమపి యో యోజయత్యతి సంకటే యోజయత్యతి సంకటే. భావం: సమస్త దుఃఖాలకు కారణం తృష్ణయే, అనగా ఆశయే. అదే మనల్ని శాశ్వతంగా దుఃఖాల పాలు చేస్తుంది. అంతఃపురంలో ఉండే వారిని కూడా కష్టాల్లో పడేసేది ఆశే. కనగ సర్వ దుఃఖాలకు కారణంబు ఆశయేనని సుజనాళి అనుచునుంద్రు. అది అంతఃపురజనుల నావరించి కష్టముల పాలు చేయును కడవరకును. ఆ ఆ ఆ కనగ సర్వ దుఃఖాలకు కారణంబు ఆశయేనని సుజనాళి అనుచునుంద్రు. అది అంతఃపురజనుల నావరించి కష్టముల పాలు చేయును కడవరకును. ఆ ఆ ఆ.